అధ్యక్ష రామ్ గోపాల్ రెడ్డి గారు లక్ష్మణ్ రావు గారు నాయుడు గారు వెంకటేశ్వర గారి ఇష్యూ గురించి మాట్లాడారు అధ్యక్ష ప్రధానంగా ఎన్డిఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందర చాలా స్పష్టంగా ఎంతమంది ఉంటే అంతమంది బిడ్డలకు ఇస్తామని హామీ ఇస్తాం జరిగింది ఆ హామీకి మేము కట్టుబడి ఉన్నాం రెండో అంశం అధ్యక్ష అందుకే గైడ్ లైన్స్ రూపొందించడానికి కొంచెం సమయం కావాలని అడిగాం నేను కూడా ఇది కొంచెం సీరియస్ గా తీసుకుంటున్నా మంత్రులందరితో కూడా మేము చర్చిస్తున్నాం గతంలో జరిగిన లోటుపాట్లు జరగకూడదనేది అనేది మా లక్ష్యం మీరు అన్నట్టు గతంలో పదిహేను వేల రూపాయలు అని తర్వాత అది కాస్త నెక్స్ట్ ఇయర్ పద్నాలుగు అయింది తర్వాత పదమూడు వేలకి అయింది వెయ్యి రూపాయలు టీఎంఎఫ్ అన్నారు ఇంకో వెయ్యి రూపాయలు ఎస్ఎంఎఫ్ అని అది డబ్బులు తీసుకుంటాం జరిగింది అంతేకాకుండా ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా మార్చడం జరిగింది అధ్యక్ష గ్రామాలు వచ్చే గల ఐదు వేల రూపాయలు నెలకు వస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఎలిజిబుల్ అనేది ఐదు వేల తక్కువ వస్తే ఎలిజిబుల్ అన్నారు అట్లా మళ్ళీ దాన్ని మార్చారు భూమి కూడా అది కూడా మార్చారు దాని తర్వాత ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ విషయంలో కూడా కొన్ని నుకలు జరిగినాయి ఇంతే కాకుండా పాదయాత్రలో కూడా నేను అనేక మందిని కలిసినప్పుడు వాళ్ళు చాలా స్పష్టంగా మేము ఇప్పుడు అప్పు చేసి ఒక ఫోర్ వీలర్ ఫోర్త్ హ్యాండ్ బండి కొన్నాం అంటే ముప్పై వేల రూపాయలు నలభై వేల రూపాయలు పెట్టి ఒక స్కార్పియో కొనుక్కున్నాం ఇమీడియట్గా తీసుకున్న వెంటనే మా తెల్ల కార్డు పోయింది దానివల్ల మాకు రావాల్సిన సంక్షేమ కార్యక్రమాలన్నీ పోయినాయని వాళ్ళ నాకు కూడా జరిగింది ఇది కూడా మేము డిస్కస్ చేస్తున్నాం ఎందుకంటే గ్రామ సచివాలయం వార్డు సచివాలయాలు స్వామి గారి కింద ఉంది మళ్ళీ ఆర్టీజీ నా కింద ఉంది మీ ఇద్దరం కూర్చుని డేటాను కూడా ప్యూరిఫై చేయాలి పకడబందిగా ఇది అమలు చేయాలనేది లక్ష్యంతో మేము చేస్తున్నా అధ్యక్ష సో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు అర్హులు ఎంతమంది ఉన్నా ఇవ్వాలనేదే ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం అది మేము సాధిస్తాం రెండోది ఇది బోర్డు ప్రభుత్వం ప్రైవేట్ పాఠశాలలకు వెళ్ళే విద్యార్థులకి వర్తిస్తుంది ఇంకో పక్కన పెద్దలు అన్నట్టు అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగుతో పోల్చితే ప్రభుత్వ పాఠశాలలో సుమారుగా డెబ్బై రెండు వేల మంది విద్యార్థులు తగ్గారు అధ్యక్ష ఇది కూడా మేము చర్చిస్తున్నాం ఎందుకంటే నాడు నేడు కార్యక్రమం ద్వారా వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన విషయం వాస్తవం కానీ ఎందుకు విద్యార్థులు తగ్గారు గత ప్రభుత్వం సిబిఎస్ఈ తీసుకొచ్చింది సిబిఎస్ఈ మళ్ళీ బోర్డు ఎగ్జామ్స్ అని పెట్టారు తర్వాత ఐబీ గురించి ప్రస్తావించారు టోఫుల్ గురించి కూడా ఒక ప్రశ్న ఉంది దాని గురించి కూడా మాడతాను కానీ నిర్ణయాలు తీసుకున్నప్పుడు విద్యారంగంలో నిర్ణయాలు తీసుకున్నప్పుడు చర్చించాల్సిన అవసరం ఉంది యూనియన్లతో మాట్లాడాలి ఉపాధ్యాయులతో మాట్లాడాలి అందరినీ కూర్చోబెట్టి ఆమోద్యమైన పరిష్కారం వెతకాల్సిన అవసరం ఉంది అధ్యక్ష నీ జర్క్ రియాక్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు అందుకే మీరు చూస్తే నేను మంత్రి కరెక్ట్ ఈ రోజుతో నెల అయింది నేను ఛార్జ్ తీసుకుని నేను కూడా అధికారులు చెప్పేది ఒకటి రాబోయే సంవత్సరం ఏం చేయబోతున్నాం రోడ్ మ్యాప్ వేద్దాం అందరితో చర్చిద్దాం సంఘాలు అందరినీ కూర్చోబెడదాం మాట్లాడదాం వచ్చే సంవత్సరం నుంచి అమలు చేద్దాం నాకు నచ్చింది కనుక ఇది ఇద్దాం నాకు నచ్చలేదు ఇది తీసేద్దాం అనేది కరెక్ట్ కాదు చర్చించిన తర్వాత నేను నిర్ణయం తీసుకుందాం అనేది ఒక లక్ష్యంగా మేము పెట్టుకున్నాం పెద్దలు వెంకటేశ్వర గారు అన్నట్టు వాస్తవం ప్రభుత్వ పాఠశాలలో అడ్మిషన్స్ తగ్గుతున్నాయి అంటే ఎలాంటి సందేహం లేదు ఒక పక్కన ఎన్డీఏ ప్రభుత్వం రిక్రూట్మెంట్ కూడా చేస్తుంది మీరు చూసారు దాదాపు పదహారు వేల మంది ఉపాధ్యాయులు రిక్రూట్మెంట్కి మేము తొలి అడిగేసాం అది మేము నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి మేము పూర్తి చేస్తాం కానీ ఇంకో పక్కన చూస్తే దాదాపు పదకొండు వేల పాఠశాలల్లో పది కన్నా తక్కువ మంది విద్యార్థులు ఉన్నారు ఎందుకున్నారు ఎలా అడ్మిషన్స్ పెంచాలి నాణ్యత ఎలా పెంచాలి అసెస్మెంట్ ఎలా చేయాలి టెక్నాలజీతో జోడించి ఎలా చేయాలి ఫస్ట్ గ్రేడ్ సెకండ్ గ్రేడ్ థర్డ్ గ్రేడ్ ప్రెషర్ లేకుండా సిస్టమేటిక్ ఎట్ట చేయాలని కూడా మేము చర్చిస్తున్నాం పక్క రాష్ట్రాల్లో కూడా ఏం జరుగుతుందో మేము చూస్తున్నాం అటు ఉత్తరప్రదేశ్లో ఒక మోడల్ ఉంది ఢిల్లీలో ఒక మోడల్ ఉంది పక్క రాష్ట్రాల్లో కూడా ఏం జరుగుతుంది మేము అందరం చర్చిస్తున్నాం అధికారులు కూడా ఒక టీం వేసాం వాళ్ళు కూడా వెళ్ళి చూస్తున్నారు వాళ్ళు నివేదిక ఇచ్చిన నేను కూడా వెళ్ళాలనుకుంటున్నా వెళ్ళి ఏం చేస్తున్నారు మోడల్ చూసి మన రాష్ట్రానికి కరెక్ట్ మోడల్ ఏంటనేది రూపొందించి అది మేము ముందర పెట్టి అందరు అభిప్రాయాలు తీసుకున్న తర్వాత మళ్ళీ ఆంధ్ర ప్రజలు తల్లిదండ్రులు ముందలు పెడతా వాళ్ళ అభిప్రాయాలు సేకరిన తర్వాతనే వచ్చే అకాడమిక్ క్యాలెండర్ అకాడమిక్ ఇయర్ నుంచి మేము అమలు చేస్తాం క్వశ్చన్ నెంబర్ వాటర్ ధన్యవాదాలు అధ్యక్ష మొదటి ప్రశ్నకు సమాధానం రాష్ట్రంలో జూన్ రెండు వేల పంతొమ్మిది నుండి జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు సాగునీటి రంగ సంఘం అభివృద్ధి పనులపై పంతొమ్మిది వేల రెండు వందల ఇరవై పాయింట్ త్రీ టూ కోట్లు మొత్తాన్ని ఖర్చు చేయడం అనేది రెండవ ప్రశ్నకు సమాధానం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరానికి గాను సాగునీటి ఐదు విస్తీర్ణం ఆపండి దయచేసి డిస్టర్బెన్స్గా ఉంది కోటి ఇరవై ఎనిమిది లక్షల యాభై వేలు ఎకరాలు అంటే ఖరీఫ్ సీజన్లో కోటి ఎనభై కోటి ఎనభై తొమ్మిది వేల ఎకరాలు మరియు రబీ సీజన్లో ఇరవై ఏడు లక్షల అరవై ఒక్క వేల ఎకరాల ఆయకట్టు సాగునీటిని అందించడం జరిగింది మూడవ ప్రశ్నకు సమాధానం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను నూట ఇరవై రెండు పాయింట్ మూడు ఆరు లక్షల ఎకరాలకు సాగునీటిని అందించాలని ప్రతిపాదించడం అనేది అంటే ఖరీఫ్ సీజన్ నూట ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది లక్షల ఎకరాలు మరియు రబీ సీజన్ ఇరవై ఒకటి పాయింట్ ఇరవై రెండు ఎనిమిది లక్షల ఎకరాలు అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు పది సంవత్సరాల కాలంలో సాగునీటి రంగ అభివృద్ధి ఏ విధంగా రైతాంగానికి సాగునీరు రంగించిన దానిపైన కూడా చర్చించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపు అరవై రెండు ప్రాజెక్టులను చేపట్టి ఇరవై మూడు ప్రాజెక్టులను పూర్తి చేసి దాదాపు అరవై ఎనిమిది వేల రెండు వందల తొంభై మూడు కోట్ల రూపాయలను ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదేళ్ల కాలంలో కేవలం ముప్పై రెండు వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి కనీసం ముప్పై రెండు ఎకరాలకు కూడా ముప్పై రెండు వేల మూడు వేల ఎకరాలకు కూడా నీళ్ళు ఇవ్వలేని దుర్భర పరిస్థితి గత ప్రభుత్వం నుండేది అధ్యక్ష మొత్తం మీద రాష్ట్రంలో సాగునీటి రంగాన్ని వ్యవసాయ రంగాన్ని వైఎస్ఆర్సీ ప్రభుత్వం యుద్ధం చేసిన మాట వాస్తవం అధ్యక్ష గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కుప్పం నియోజకవర్గం కంటే ముందు మాజీ ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహించే మా పులివెందుల నియోజకవర్గానికే మొట్టమొదటిగా నీలిచ్చి ఆ ప్రాంతంలో ఉండే పండ్ల తోటల రైతులను ఆదుకున్న ఘనత చంద్రబాబు నాయుడు అధ్యక్ష అంతేకాకుండా గత ఐదు సంవత్సరాల్లో కడప జిల్లా గరి లేకపోతే పులివెందుల నియోజకవర్గంలో దాదాపు రెండు వేల కోట్లు సాగునీటి రంగాన్ని ఖర్చు చేసి రెండు వేల పంతొమ్మిది కంటే పంతొమ్మిదిలో ఏ విధమైన ఆయకట్టు ఉందో రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే ఆయకట్టు ఉంది అధ్యక్ష అధ్యక్ష అంటే వేల కోట్లు ఖర్చు పెట్టినా కూడా చిత్తశుద్ధి లేకపోవడంతో గత ప్రభుత్వానికి కనీసం ఆయన ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గంలో కూడా రైతులకు నీళ్ళు ఇవ్వలేని దుస్థితి ఉంది అధ్యక్ష అంతేకాకుండా రాయలసీమ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాను మీకు వచ్చిన ఏంటి మీరు ఏమి అడుగుతున్నారు అభివృద్ధి చేస్తా అని చెప్పి ప్రారంభించడం జరిగింది అధ్యక్ష దాన్ని వాళ్ళే దాన్ని పూర్తి చేయాలనే ఆలోచన లేకపోవడంతో నేషనల్ గ్రీన్ లో కేసు వేసి దానికి స్టే తీసుకొచ్చి దాన్ని పక్కన వేయడం అధ్యక్ష గత ప్రభుత్వం తమకు కావాల్సిన కేసుల కోసం ప్రత్యర్థులను వేధించేదానికి వందల కోట్ల రూపాయలు లాయర్ల ఖర్చు పెట్టిన పరిస్థితి మనం చూసాం అధ్యక్ష రాయలసీమ ప్రాంతానికి మేలు మేలు చేయాలనే ఆలోచన లేకపోతే గ్రీన్ లో ఉన్న ఆ స్టేని ఎత్తివేయకోకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది అధ్యక్ష అంతేకాకుండా అప్పర్ భద్ర ప్రాజెక్ట్ తుంగభద్ర పైన అప్పర్భద్ర నవలీ దగ్గర ఒక్కనే సాధ్య దగ్గర అప్పర్భద్ర ప్రాజెక్ట్ నిర్మిస్తా అంటే కనీసం ప్రతిఘటించకపోవడంతో రోజు రాయలసీమ కానీ లేకపోతే కనుక కృష్ణాడంటాలో కూడా నీళ్లు అందలేని పరిస్థితి అధ్యక్ష వీటన్నింటిపైన కూడా భవిష్యత్తు భవిష్యత్తురాలకు రాయలసీమ రైతాంగానికి ఇబ్బంది కలుక్కోకుండా గౌరవ మీ ద్వారా గౌరవ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష ఖచ్చితంగా రాయలసీమ ప్రాంతాన్ని అదేవిధంగా ఉత్తరాంధ్ర వెనుకబడిన ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకొని సాగునీటి రంగం అభివృద్ధి కోసం రైతాంగాలకు మేలు జరిగేదానికి పటిష్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మీ ద్వారా మంత్రి గారి విజ్ఞప్తి చేస్తారు రామారావు